జీవవాక్యము, the word of life.
నామానికి స్తుతి కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభనామంలో నా హృదయపూర్వక వందనాలు, దైవాశీర్వాదాలు పలుకుతూ ఉన్నాను. నేటి అనుదిన వాగ్దానంలో భాగంగా మీకా ప్రవచన గ్రంథము ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనపు చివరి భాగాన్ని మనం చదువుకుందాం. ప్రియులారా, నీ శత్రువులందరూ నశించుదురుగాక. దేవుడి మాట మన వినికిడిలో ఫలింపచేసి వాగ్దానం మన బ్రతుకులో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియులారా, మనం చదువుకున్న లేఖన భాగంలో మరి ప్రభువారు యేసు ప్రభువారు మనతో మాట్లాడుతున్నాడు. మన శత్రువులందరూ కూడా నశించుదురుగాక అని అంటూ ఉన్నాడు. నిజంగా దేవుడు ఎంత ప్రాముఖ్యమైన ఆ ప్రాధాన్యమైన అంశాన్ని చేపట్టారు కదా. మనకి శత్రువు అనేవారు లేకుండా దేవుడు నశించిపోతారు, లేకపోతే నాశనం అయిపోతారని మాట్లాడుతున్నాడు దేవుడు. ఎంత అద్భుతకరమైన విషయం. ఈ మాట వినగానే మనందరికీ కూడా కొంత ఊరట, ఆదరణ, ధైర్యము, ప్రోత్సాహము, ఒకంత సంతోషం కలిగే పరిస్థితులు మనకి కనబడుతున్నాయి. ఎందుకోసం అంటే శత్రువు లేని వారంటూ ఎవరున్నారు ప్రియులారా? ప్రతి ఒక్కరికి శత్రువులు ఉన్నారు. చదువుకునే వారికి చదువుకునే శత్రువులు ఉన్నారు. స్కూళ్ళల్లో, కాలేజీల్లో, లేకపోతే ఆయా ప్రాంతాల్లో శత్రువులు ఉన్నారు. ఉద్యోగాలు చేసే వాళ్ళకి శత్రువులు ఉన్నారు. ఉద్యోగాల ప్రయత్నాల్లో ఉన్న వాళ్ళకి శత్రువులు ఉన్నారు. ఇంట్లో శత్రువులు ఉన్నారు. అలాగే వ్యాపారంలో శత్రువులు ఉన్నారు. అలాగే కూలి పని చేసుకుంటే వాళ్ళకి శత్రువులు ఉన్నారు. శత్రువు లేని వారంటూ ఎవరు లేరు ప్రియులారా. ఒకవేళ నాకెవరు శత్రువు లేరు అని అంటే వాళ్ళు ఏంటంటే అయోమయంలో ఉన్నవారని అర్థం, లేకపోతే వారు అజ్ఞానంతో ఉన్నవారని అర్థం, లేకపోతే వారికి ఎటువంటి మన మానసిక స్థితిగతి సరిగా లేదని అర్థం. ఎందుకంటే శత్రువు అనేవారు లేకుండా లేరు ప్రియులారా. ప్రతి ఒక్కరికి శత్రువు ఉన్నారు. అయితే ఈ శత్రువులైన వారందరినంట దేవుడు నశించుదురు గాక అని అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఎప్పుడు ఇది జరుగుతుంది? ఇది ఈనాటి మన ప్రాథమికమైన అంశము. ఎప్పుడు జరుగుతుంది? అసలు ఏ కాంటెస్ట్ లో దేవుడు ఈ మాట మాట్లాడుతున్నాడో ఒకసారి చూసుకుంటే ఈ మీకా ప్రవచన గ్రంథంలో ఐదో అధ్యాయంలో చెప్పబడుతుందంతా కూడా యేసు ప్రభు వారు రెండో రాకడలో వచ్చే సమయంలో మరి అబద్ధ క్రీస్తుగాడు వాడి సైన్య సమూహమునకు దేవుడు విధించబోతున్న శిక్షను గురించి, లేదా దేవుని పిల్లలైన వారికి వాడు తీసుకురాబోతున్న ఘోరమైన పరిస్థితుల నుండి దేవుడు విడిపించి వారిని లేదా శత్రువులైన వారిని నశింపజేసే సందర్భం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. అలాగే ఇది ఆ ఆనాడు మన యేసునందు విశ్వాసం ఉంచిన వారికి మాత్రమే కాకుండా, లేకపోతే ఇజ్రాయేలీలకు మాత్రమే కాకుండా యేసునందు విశ్వాసం ఉంచిన వారికి కూడా ఈ మాట వర్తిస్తూ ఉంటుంది. అయితే ప్రియులారా, నేను ఒక మాట మాట్లాడుతున్నాను. అదేంటి, శత్రువులందరూ నశించుదురుగాకని యేసు ప్రభు వారు రెండో రాకడలో వచ్చే సమయంలోనే జరిగితే, మరి ఇప్పుడు మనం అందరం ప్రార్థన చేస్తున్నాం కదా, మరి మన శత్రువులైన అనేక మంది నశించిపోతున్నారు కదా అని అంటే, మన ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి ఒక విషయాన్ని గమనించాలి. ఏంటంటే యేసు ప్రభు వారిని నమ్మిన వారికి ఒకలే శత్రువులు కాదు, అనేక మంది శత్రువులు ఉన్నారు. ఈ అనేక మంది శత్రువులందరికీ కూడా ప్రధానమైన నాయకుడు ఎవడంటే సైతాను గాడు. వాడు ఏం చేస్తున్నాడంటే, మనం ఒక సమస్యలో ఒక శత్రువుతో సమస్యను ఎదుర్కొంటే ఇంకొక సమస్య ద్వారా శత్రువుని ఇంకొకరిని పంపిస్తున్నాడు సాతానుగాడు. అలాగే ఈ సమస్య అయిపోయిందంటే ఇంకొక సమస్య, దాని వెనకాల ఇంకొక శత్రువును ఉపయోగిస్తున్నాడు. ఇలాగున సాతానుగాడు అనేక విధాలుగా మన మీద దాడి చేస్తూ మనకు అనేక మందిని శత్రువులుగా తయారు చేస్తూ ఉన్నాడు. ఈ భూమి మీద ఉన్న మానవ మాత్రులు మనకు శత్రువులు కాదు ప్రియులారా. వీళ్ళందరూ కూడా దుష్టుడు వాడి సైన్యమైన ఆ దురాత్మ శక్తుల యొక్క చేతుల్లో కీలుబొమ్మలుగా మారి మనకు వ్యతిరేకులు అవుతున్నారు. యాక్చువల్గా మనం పోరాడేది ఈ మానవ మాత్రులతో కాదు. అందుకని ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా ప్రభువారు ఎలాగో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఆరో అధ్యాయము పన్నెండో వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, శరీరులతో కాదు అన్నాడు. అంటే ఈ భూమి మీద ఉన్న ఏ శరీరము మనకి శత్రువు కాదు. ఈ శరీరంలో వెనకాల ఉండి పనిచేస్తున్న సాతానుగాడు వాడి సైన్య సమూహము మనకి శత్రువులు. అయితే ఒక అంశంలో వీళ్ళు మనకి వ్యతిరేకంగా వస్తే దాని నిమిత్తం ప్రార్థన చేసి వాళ్ళని గద్దించి బంధిస్తే ఇంకొక విధంగా ఇంకో కొన్ని దూతలు, దెయ్యపు దూతలు వస్తున్నాయి లేదా దురాత్మలు వస్తూ ఉన్నాయి. ఇలాగున మన బ్రతుకు కాలం అంతా పోరాటంలో ముందుకు సాగుతున్నాం. మరి వీటన్నిటికీ పరాకాష్ఠ ఎప్పుడు, వీటికి అంతం ఎప్పుడు అనంటే యేసయ్య రెండో రాకడలో వచ్చేటప్పుడు ఇదిగో సాతానుగాడు వాడు సైన్య సమూహమునంతటిని కూడా ప్రభువారు ఓడించి దుష్టుడైన సాతాన్ని బంధించి ఆనాడు ఆ ఇస్ ఇశ్రాయేలీలందరినీ లేదా దేవుని యందు విశ్వాసం ఉంచిన వారందరినీ విడిపించి మనలందరినీ స్వతంత్రులుగా పరిశుద్ధులుగా చేసుకుని పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్ళడానికి యేసు ప్రభు వారు అతి త్వరలో రాబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని మనం గమనిద్దాం, గుర్తుపడదాం. అంతేగాని నాకు శత్రువులు ఉన్నారండి అని చెప్పేసి కంగారు పడిపోయి నేను ప్రార్థన చేస్తున్నాను, ఈ సమస్య ఈ శత్రువు దగ్గర నుంచి నేను తప్పించుకున్నాను, మళ్ళీ ఇంకొక శత్రువు వస్తున్నాడేంటి, ఇంకొక శత్రువు వస్తున్నాడేంటి అని చాలా మంది కంగారు పడిపోతున్నారు. అలా కంగారు పడవలసిన అవసరం లేదు ప్రియులారా. ఎందుకంటే పరిశుద్ధ bible గ్రంథం ఏమని చెప్తుంది తెలుసా? చూడండి, మత్తయి సువార్తలో మత్తయి సువార్తలో ప్రభువారు ఇలాగ మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. ఏమని అంటున్నాడంటే, ఇదిగో ఆ ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం, వారు ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి, కాలము రాకమునుపే మమ్మను బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసిరి. చూడండి ప్రియులారా, అంధకార శక్తులకు, అంధకార శక్తుల మీద అధికారిగా లేదా రాజుగా ఉన్న సాతాను గాడికి అందరికీ కూడా దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడు. ఆ సమయం వరకు ఒక దురాత్మ వదిలితే ఇంకొక దురాత్మ, ఆ దురాత్మ అయితే ఇంకొకటి, ఇలాగున్న మనుషుల మీద ఉండి మన మీద దాడి చేస్తూ ఉన్న పరిస్థితులు, వీటన్నిటికీ పరాకాష్ట యేసయ్య రెండవ రాకడ. ప్రియ దేవుని బిడ్డలారా, యేసునందు విశ్వాసం ఉంచిన వారులారా, నా ప్రియ సహోదరి సహోదరులారా, కంగారు పడవద్దు. ఏది ఎంత మాత్రం మీకు హాని చేయదని చెప్పిన యేసునాథుడు మనతో పాటు ఉన్నాడు. ఆయన వచ్చే వరకు మనకు కలిగినది నమ్మకంగా పట్టుకుందాం. మన విశ్వాసంలో నమ్మకంగా కొనసాగుదాం, విధేయతలో నమ్మకంగా కొనసాగుదాం, ప్రార్థనలో నమ్మకంగా కొనసాగుదాం, దేవుని కొరకు నిలబడడంలో నమ్మకంగా కొనసాగుదాం, దేవుని కొరకు బ్రతుకుదాం. ఆయన వచ్చే వరకు నమ్మకంగా ఉందాము. తప్పకుండా ఏ ఏ క్షణ ఏ ఏ దురాత్మ శక్తులు, అంధకార శక్తులు, సైన్య సమూహములైతే మనకు వ్యతిరేకంగా నిలబడుతున్నాయో వాటన్నిటిని ఓడించి మనకు విజయం ఇవ్వడానికి విజయశీలుగా యేసయ్య రాబోతున్నాడు. ఈ విషయాన్ని గమనిద్దాం. మన శత్రువులను అనేవారు మనకు లేకుండా దేవుడు నశింపజేసే సమయం ఒకటి వస్తుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుందాం. ఎవరు కంగారు పడొద్దు. ఈ వాగ్దానాన్ని చేపట్టి ప్రతిరోజు దురాత్మ శక్తులన్నిటిని మనం బంధిస్తూ యేసయ్య రాకడ కొరకు ఎదురు చూస్తూ పరిపూర్ణమైన విడుదల కొరకు ముందుకు సాగిపోదాం. దేవుడి మాట మనం గ్రహించినట్లుగా కృప చూపును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రియులారా, ప్రేమ కలిగిన యేసయ్య, కృపామయుడా, నీకు వందనాలు. మాకు వినబడజేసిన నీ అమూల్యమైన మాటను బట్టి నీకు వందనాలు. విన్న మాటలు ప్రతి ఒక్కరు హృదయములో ఫలింపచేయండి. అన్ని విషయాల్లో మీరే తోడుగుండమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరలా రేపటి అనుదిన వాగ్దానంతో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్. జీవవాక్యము, the word of life. ప్రభు కృప మనతో ఉండును గాక. ఆమేన్.